చిన్నాగిరెడ్డి వీడలి. ఏయ్ విడల చిన్నాగిరెడ్డి వీడలి ఆ స్థానమునకు విడల చిన్నాగిరెడ్డి వీడలి. రెడ్డి కడుబడ నడుమకు కొలువు సావిడికి చారు పురి ఎంబర మడతే జంబర యాబర అప్పులు కిరీటము కిరీట. పురి ఆటికి మనమయ్య ఆటికి మనమయ్య ఆటికి మనమై కోటర గాతులు బేటి రత్న కిరీట. జన జన మధ్య శంకులు మోయగ నారీ మడులే నాట్యమాడక. అవురా మహామంత్రి.
కొంచెరుగుల పైన చామంచాలాడుదరేమన్నా. ఓ సెరువుకు బారా చేపల దారా సెరువుకు బారా బండాకేసి తామర మొగుడా బండాకేసి సట్టి దారా శారు జైరా సట్టి దారా చేపల్లా గోపులు సేనీకేరా ఓరోరి మొగుడా వయ్యారి మొగుడా నా నల్ల మొగుడా అద్ద చేపల్లా. మాట మాత్రం మాతో పిలిచిన వారు ఎవరు ఉండవచ్చును? ఆహా, అలా కనిపిస్తున్న వారే చిన్న నాగిరెడ్డి కాబోలు. శ్రీ గణేశ శ్రీ గణేశ కృతజన పోష స్వాగతంబు స్వాగతంబు కరుణాభూష ఓహో కరుణాభూష. ఎలక రాజవాహనమయ్యా ఓ విఘ్నేశ పలుకరించరావమమ్ము పన్నగభూష. ఎలక రాజవాహనమయ్యా ఓ విఘ్నేశ పలుకరించరావమమ్ము పన్నగభూష. పాలు పళ్ళు పాయసాలు పల్లెరవందున్నవి స్వామి.
నా వరాల తండ్రి రారా పాకి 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 వనిత శ్రీ గణేశ. పోలీస్ స్టాప్. దండాలయ్యా దండాలు సింగారి ఆ రెడ్డి వారికే చిన్న నాగిరెడ్డికే.
మహామంత్రి సుఖీభవ, నిన్ను నూరేళ్ళు చల్లగా వర్ధిల్లుమురా.
మంచిది మహాత్మా.
అవురా మహామంత్రి, నేను ఈ సభాముఖానికి చేరవచ్చున్నాను.
అప్పా
కావున నా యొక్క పల్లె పట్ల కొలుగోతనామదేమని తెలిసి ఉన్నదా?
కావున తగ్గించు తగ్గించు. నీవెవరు? నీ పల్లె పట్న కొలగోత్ర నామధేయములేమిటో నీవు చెప్పగా తెలుసునయ్యా.
అలాగనే తెలుపుదు, నాకు కిచ్చి వినుమురా.
అలాగేనప్పా.
ఆహా, ఏయ్ పరమటొక్కారా దేశమున్నది పాల్గొండ కలదు. ఏయ్ పాల్గొండ పురి పాలన చేసే చిన్నాగిరెడ్డి.
నాగిరెడ్డి
ఏయ్ చిన్నాగిరెడ్డి భార్య గలదు.
నాగిరెడ్డి భార్య
పుర సకల సకల సంతోషముతోన పాలన చేతునురా. మహామంత్రి, పరమటొక్క దేశం అట్టి పాల్గొండ పురి పాలన చేసే బలే చిన్నాగిరెడ్డి.
అప్పారెడ్డి గారు దేశం ఆ అవునప్పా భార్య కలదు.
చిన్నాగిరెడ్డి భార్య గలదు. నా భార్య అయిన శీలమ్మ కొండమ్మదేవి సకల సకల సంతోషముతో పాల్గొండ పురి పాలన చేస్తున్నాను రా.
అవునప్పా సంతోషముతో అలాగేనప్పా రెడ్డి గారు.
అవురా మహామంత్రి, ఇప్పుడు అదును కాక నాకు కలిగిన ధనధాన్యములు సిరి సంపదలేమో తెలుసు ఉన్నదా?
అప్పా అది కాక ఆహా అలాగని తెలిపదేవా.
ఆహా, ఎక్కిన ధనమే తొక్కిన ధనమే పాల్గొండాలోన. పురి ఎక్కడానికి ఆ ఏనుగులున్నాయి పాల్గొండాలు.
ఎక్కడానికి ఏనుగులున్నాయి పాల్గొండలోనా,
ఏయ్ సవ్వారు చేసే గుర్రాలున్నాయి పాల్గొండాలు.
పాల్గొండలోనా,
కూర్చొని కూర్చీలు కలువురా రెడ్డి వానికి. పురిధనము ఉన్నది, ధాన్యమున్నది పాలు.
మహామంత్రి, ఎక్కిన ధనమే, తొక్కిన ధనమే, ఎక్కడానికి ఏనుగులు, సవారు చేయని గుర్రములు, పండడానికి పాన్పులు, కూర్చోని కుర్చీలు, రామలక్ష్మణ ఖనిజములు, వజ్ర వైడూర్యములు, నీలగోమేదిక, ఆభరణ పురుషులము ఎన్నో కలిగి పేరు ప్రఖ్యాతిగా ఇచ్చిన చిన్నాగిరెడ్డి అంటున్నారా?
అప్పరెడ్డి గారు ఎక్కిన ధనమే, తొక్కిన ధనమే, ఏనుగులు, గుర్రాలు, పానుపులు, అబ్బా ఓహో అయ్యయ్యో కలిగి బాగా సంపాదించినవుపా.
అవును,
ధనము ధాన్యము రొక్కము రోజులు ఏమి తక్కువ లేదు.
ఏమి తక్కువ లేదు.
అమ్మ టమాటా చెట్ల పుర్రి కట్టేకపోతాను,
ఎవరమ్మరా?
పొద్దున్నే ఆటోలో ఎక్కుతాను.
ఏ మా అమ్మ కూలోళ్ళతో పిలుచుకున్నాను పోయింది.
ఓహో మీరు పుర్రి కట్టిచ్చోళ్ళా?
మేము రా పుర్రి కట్టించేది.
అమ్మ ఎక్కడ పదప్పా?
ఏ ఎందుకు నీ బతుకు మా అమ్మ ఏడుంటుంది తెలిసిన?
ఏడా
ఏడంతస్తుల అద్దాల మేడలో కొలువు తీరుంటుందిరా మా అమ్మ.
పైన. ఓహో మొన్న 18,800లకు అప్లై చేసినారేమో.
ఎవరికిరా?
అది ఈ సంవత్సరం పడితే పడే, ఇంక లేకుంటే లే.
ఏ మాకు అట్లాంటివంత
పన్ని కాటికే ఖాయము.
పడవరా. ఇంకా పర్లేదంట.
సస్తా అంటే వేలు ముద్రలు రాని దానికే.
ఏ అటువంటి పనులు మేము చేయమురా మహామంత్రి.
ఏమి తక్కువ లేదు ధనం.
ఏమి తక్కువ? ధనధాన్యములు, రుక్రోజనము, ఆభరణ పురుషములు ఎన్నో కలిగి పేరు ప్రఖ్యాతిగా ఇచ్చిన చిన్నాగిరెడ్డి అంటున్నారు.
అన్నీ బాగుండాయి.
బాగున్నాయి.
గతి లేక డ్రామాలు ఆడుకుంటున్నాం
ఎవర్రా?
మేము మేము మేము
మీరు ఆడుకుంటా అంటారు, మాకేం పని?
సరే సరే
మహామంత్రి, ఇప్పుడు అది కాక ఇంకొక తెలిపిన ఆలకించి వినమురా.
అది కాక అలాగేనప్పా. తెలుపు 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 తెలుపు, మీ ఊరి పేరు తెలుపు, మీ ఇంటి పేరు తెలుపు,
ఏంది తెలిపేది?
ఇంకా ఏం చేస్తుందో తెలుపు అని.
అలాగే తెలుపుతారు, ఆలకించి వినుము.
నలుపు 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 నలుపు.
పడిందనుకో ఇట్లా తెలుపు నలుపు అంటే.
సరే సరేలే
మహామంత్రి, అలాగనే తెలిపిన ఆలకించి వినుమురా.
పా, అలాగేనప్పా.
ఆహా, 33 గ్రామములకు ముడుచూపురే పురి 66 గ్రామములకు హక్కుదారుడే. ఏయ్ పాల్గొండ పురి పాలన చేసే చిన్నాగిరెడ్డి.
నేను అప్పారెడ్డి గారు ముందు చూపురెడ్డి
మహామంత్రి, 33 గ్రామాలకు మునుచూపురెడ్డి, 66 గ్రామాలకు హక్కుదారుడై పాల్గొండ పురి పాలన చిన్నాగిరెడ్డి అంటున్నారా?
హక్కుదారుడై. అలాగేనప్పా.
ఇప్పుడు అతను కాక
కొట్టుకుంటాడు ఏందో చిన్నగా కొట్టుకో, సెంటర్లో పడిందనుకో వెంకట్రామరెడ్డి కంటే ముందు ఉంటావు.
ఏమిరా?
ఉండు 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 నేను వస్తాను అని
ఏ మాకు కొట్టుకునేది అలవాటే.
అలవాటేనా? అందుకని పగులు ఆవులు తోలుకొని పోయేదే
ఆ ఊళ్ళోకేం పనిరా?
ఇట్లా నేర్చుకుండే.
ఏ మీలాంటి నా కొడుకుల చేత రాదులేరులే.
ఎట్టదు పోవు.
ఏమి ఏమి ఎక్కిరిస్తావు?
నాకు చూడు,
మేమంతా ఇండ్ల కాడే కొట్టుకునేది నీకు తెలిసినా?
కొట్టుకోపో కొట్టుకోపో, నేనేం వద్దంటున్నా.
ఇట్లా మాటలు మాట్లాడితే తీసేస్తా నా కొడుక నీకు.
నీ మాటలకు పో.
ఏమిరా
అయ్యో పో, నిద్ర వస్తుందేమో చూడు.
ఏమే తీసేస్తా చెప్తానా నీకు.
పట్టు సుద్దమ్మా. కొత్త మాటలు.
ఏమిరా నీ మాటలు
ఏమో తెగిందేమో అని దూరంగా పెట్టుకోసమా.
కుడుస్తా అట్లే. ఏమి చూడు చంద్రాయుధం ఎట్లుందో.
ఉంది ఉంది, బాగానే ఉంది.
మహామంత్రి
6 ఏండ్లు అయ్యి చేసి
ఏ
మార్చే పనిలే.
మా కత్తిరా ఇది.
వంశపారపర్యంగా వస్తున్న ఆయుధం
చూడుము
చూసినా
ఏమి అంత తాస్కారం నీకు లే.
నాకు చూడు, నేనేమంటున్నా.
చూడంటే చూసినా అంటే మహామంత్రి ఇప్పుడు అదను కాక నాకు కలిగిన సంతాన సౌభాగ్యమేమో తెలిసి ఉన్నదా?
ఆ పారెడ్డి గారు అది నువ్వు కాక అలాగని తెలిపదేవా.
ఆహా, 6 మంది కొడుకుల సంపాద, ఒరే 6 మంది కోడాండ్ల సంపాద నాకే కలిగినోరా. ఒరే 300 మంది జీతగాలురా.
పాల్గొండలోనా మంత్రి
ఏయ్ 16 మంది పాలుగా పూలే పాలు.
పాల్గొండలోనా మంత్రి.
మహామంత్రి 6 మంది కొడుకుల సంపద, 6 మంది కోడాళ్ళు.
సరే, నాకు మెల్ల బరువులే, నా భాగం నేను సంకకేసుకుంటాను. నువ్వే నీకుంది కదా, మళ్ళీ వాళ్ళు తనకలాడి చేస్తాండవే.
అవునులే అవునులే, 6 మంది కోడాళ్ళ సంపద ఎక్కి ఏమిరా
సరే, ఇంక చెప్పలేదు, ఇది నా భాగం, ఏడన్నా వేసుకోవచ్చు.
నువ్వు ఏడన్నా వేసుకున్నాకే వేసావు నువ్వు.
సరేలే,
300 మంది జీతగాళ్ళు, 16 మంది పాలు.
సరే, రామాయణమే వద్దు మనకు.
అవునులే, 16 మంది పాలుగాపులు, ఇంతమంది ఉన్నారు మా యొక్క నగరిలోన.
సరే, అలాగే నా పారెడ్డి గారు అది నువ్వు కాక
ఇప్పుడు అతను కాక నేను పుట్టిన వంశం ఎటువంటిదో తెలిసి ఉన్నదా?
అలాగని తెలిపదేవా.
ఆహా, ఏయ్ పగనాటి ఓ కొలుముల్లా పుట్టిన పోతరెడ్డి ఓరా. ఏయ్ హరిమతమున పుట్టినాడు రా తిన్నాగి.
రెడ్డి.
ఏయ్ నిలువున మామే కలిగిన వాడే దేశాయ రెడ్డి మంత్రి. ఒరే గోవింద నారాయణ.